Dwaram Academy for Musical Services, Department of Cultures, Central Government, New Delhi, Tirupati జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం సంయుక్త ఆధ్వర్యంలో మూడు రోజుల పాటు వాగ్గేయ వైభవం కార్యక్రమం వైభవంగా కొనసాగింది.
జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం తిరుపతి ఈ మూడు సంస్థల సంయుక్త ఆధ్వర్యంలో గత మూడు రెండు రోజులుగా జరుగుతున్నటువంటి వాగ్గేయ వైభవం అనే వాగ్గేయకార ఉత్సవాల్లో ఈరోజు మూడవ రోజు, చివరి రోజు. ఈరోజు అత్యద్భుతంగా మనకి టీటీడీ మ్యూజిక్ కాలేజ్ చెందినటువంటి వై వెంకటేశ్వర్లు గారి హరికథ ఎంతో రమ్యంగా ఇంతవరకు చెప్పారు, మనందరం విన్నాం. ఆ ప్రక్క వాయిద్యాలు అంటే మా ఆంధ్ర కల్చర్లో హరికథ ఒక అంతర్భాగం, అది అందరికీ మనకు తెలిసినటువంటి విషయమే. ఆదిభట్ల నారాయణదాస్ గారు దీనికి ఆద్యులు. అటువంటి కథా సంప్రదాయాన్ని క్రమం తప్పకుండా పాటిస్తూ ఆ విలువలతో కూడినటువంటి ఒక హరికథని మనకి ఈరోజు వెంకటేశ్వర్లు గారు అన్నమయ్య చరిత్ర రూపంలో ఎంతో అద్భుతంగా గానం చేశారు. ఆ ఆడియన్స్ అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా వారు వారి అభినందనని చప్పట్ల రూపంలో తెలియజేయడమే దానికి ఒక ప్రధాన తార్కాణం. ఇకపోతే రెండో కార్యక్రమంగా భావయామి రఘురామం రాగమాలిగా ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు ఎంతో ప్రాచుర్యం చేశారు ఆ పాటని. అటువంటి కీర్తనని డ్యాన్స్ రూపంలో మలచి మనకిప్పుడు ప్రదర్శన జరుగుతుంది. మొత్తం రామాయణం అంతా ఆ పాటలో వారు పొందుపరిచారు. ప్రతి ఘట్టం కూడా బాలకాండ నుంచి ఆ యుద్ధకాండ వరకు జరిగినటువంటి వివిధ ఘట్టాలని ఎంతో రమ్యంగా ఆయన రాస్తే వాటికి అత్యద్భుతమైనటువంటి రూపకల్పన చేశారు ధనశ్రీ శ్రీనివాస్ టీము. వారందరూ ఈ కార్యక్రమాల్లో పాల్గొనడం మా అకాడమీకి, మా సంస్థలన్నింటికీ కూడా ఎంతో గర్వకారణంగా మేము భావిస్తున్నాం. ఈ కార్యక్రమాల్ని ప్రజలందరూ కూడా ఉత్సాహంగా పాల్గొన్నారు. చాలా రమ్యంగా జరుగుతున్నాయి ఈ ఉత్సవాలు. అందరూ ఇంకా కూడా పాల్గొవాలి. ఇక మీదట ఇంకా కూడా మేము గురు పౌర్ణమికి ఇంకా రాబోయే కార్యక్రమాలన్నీ కూడా బాగా విస్తృతంగా చేయాలని అనుకుంటున్నాం. వీటన్నిటికీ కూడా ప్రజల తోడ్పాటు చాలా అవసరం. ఆడియన్స్ రూపంలో వచ్చి వారి వారి ఆనందాన్ని తెలియజేయాలని కోరుకుంటున్నాను.